అయితే మిత్రులారా, నెక్స్ట్ మరో వార్త చూసుకున్నట్లయితే ఇది ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో ఇక్కడ చూడొచ్చు మనం. శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ లీలలు, శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ యాదాద్రి హిల్స్ అట. ఇది యాదాద్రి హిల్స్ వాళ్ళది శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ కంపెనీ. దీని యొక్క లీలలాట మరి ఏందో చూద్దాం ఒకసారి. ఇది వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచరు చేసింది రెండు వందల ఎకరాలు. కోర్టు వివాదంలో ఉన్న భూములకు అనుమతులు, రోడ్డు కబ్జా చేశారని ఇప్పటికే లేఅవుట్ యజమానిపై ఫిర్యాదు. ఇదేమని అడిగితే బెదిరింపులు, కేసులతో కస్టమర్లను బెదిరిస్తున్న వైనం. ఇక ప్రొహిబిటెడ్ జాబితాలోని భూములకు అనుమతులు ఇచ్చిన డిటిసిపి అధికారులు అనుమతి డెబ్బై ఎకరాలకు లేఅవుట్ చేసింది. ఇక సుమారు రెండు వందల ఎకరాలు ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులు. తక్కువ ధరకే ప్లాట్లు, వెయ్యి ఎకరాల అతిపెద్ద లేఅవుట్, వేగంగా అభివృద్ధి చెందుతున్న యాదాద్రి కీసర రోడ్డు సమీపంలో ప్రాజెక్టు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, పార్కులు, five star resorts, international school, sports complex, helipad, ఇలా రకరకాల మోసపూరిత మాటలు, బ్రోచర్లతో సామాన్యులకు టోకరా పెట్టిన యాదాద్రి హిల్స్ వారి మోసాలపై ఆదాబ్ హైదరాబాద్ పత్రిక కథనం అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఇది శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ యాదాద్రి కీసర రోడ్ సమీపంలో ఉంది. అంటే ఇక్కడ ఘట్కేసర్ నియర్ బై. ఈ ప్రాజెక్టు ఇది రెండు వందల ఎకరాలు ఉందట ఈ ప్రాజెక్టు. ఇది డెబ్బై ఎకరాలకు మాత్రమే లేఅవుట్ పర్మిషన్ ఇచ్చిరట. ఇది దీనికి వాడు ఏం చేసినారంటే దాదాపు మనం ఇక్కడ చూడొచ్చు, వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచర్ తయారు చేసినట. వెయ్యి ఎకరాలు, వానికి ఉన్నదేమో రెండు వందల ఎకరాల భూమి, డెబ్బై ఎకరాలకు పర్మిషన్ ఇచ్చిరట. ఇగో వీడు చేసిందేమో వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచర్. అంటే వీడు సుమారు ఒక సామాన్యునికి అయితేనేమో ఆ వంద గజాలు ఉన్నటువంటి ఆ భూమికి అయితేనేమో రకరకాల వంద రకాలుగా అని రక్తాన్ని పీడించుకుంటా తాగుతూ ఉంటారు అధికారులు. వీడు డెబ్బై ఎకరాల భూమిని వెయ్యి ఎకరాల లేఅవుట్ చేస్తే హెచ్ఎండి అధికారులు కానీ రెరా కానీ వీళ్ళు నిద్రపోతురా ఏందనేది ఒకసారి చూడాలి. దీని మీద మనం ఒకసారి పూర్తి స్థాయిలో ఒక ఆపరేషన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది, అక్కడ వెళ్ళి చూద్దాం. అయితే మిత్రులారా, నెక్స్ట్ మరో వార్త చూసుకున్నట్లయితే ఇది ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో ఇక్కడ చూడొచ్చు మనం. శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ లీలలు, శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ యాదాద్రి హిల్స్ అట. ఇది యాదాద్రి హిల్స్ వాళ్ళది శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ కంపెనీ. దీని యొక్క లీలలాట మరి ఏందో చూద్దాం ఒకసారి. ఇది వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచరు చేసింది రెండు వందల ఎకరాలు. కోర్టు వివాదంలో ఉన్న భూములకు అనుమతులు, రోడ్డు కబ్జా చేశారని ఇప్పటికే లేఅవుట్ యజమానిపై ఫిర్యాదు. ఇదేమని అడిగితే బెదిరింపులు, కేసులతో కస్టమర్లను బెదిరిస్తున్న వైనం. ఇక ప్రొహిబిటెడ్ జాబితాలోని భూములకు అనుమతులు ఇచ్చిన డిటిసిపి అధికారులు అనుమతి డెబ్బై ఎకరాలకు లేఅవుట్ చేసింది. ఇక సుమారు రెండు వందల ఎకరాలు ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులు. తక్కువ ధరకే ప్లాట్లు, వెయ్యి ఎకరాల అతిపెద్ద లేఅవుట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న యాదాద్రి కీసర రోడ్డు సమీపంలో ప్రాజెక్టు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, పార్కులు, five star resorts, international school, sports complex, helipad ఇలా రకరకాల మోసపూరిత మాటలు బ్రోచర్లతో సామాన్యులకు టోకరా పెట్టిన యాదాద్రి హిల్స్ వారి మోసాలపై ఆదాబ్ హైదరాబాద్ పత్రిక కథనం అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఇది శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ యాదాద్రి కీసర రోడ్ సమీపంలో ఉంది. అంటే ఇక్కడ ఘట్కేసర్ నియర్ బై. ఈ ప్రాజెక్టు ఇది రెండు వందల ఎకరాలు ఉందట ఈ ప్రాజెక్టు. ఇది డెబ్బై ఎకరాలకు మాత్రమే లేఅవుట్ పర్మిషన్ ఇచ్చిరట. ఇది దీనికి వాడు ఏం చేసినారంటే దాదాపు మనం ఇక్కడ చూడొచ్చు, వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచర్ తయారు చేసినాడ. వెయ్యి ఎకరాలు, వానికి ఉన్నదేమో రెండు వందల ఎకరాల భూమి, డెబ్బై ఎకరాలకు పర్మిషన్ ఇచ్చిరట. ఇగో వీడు చేసిందేమో వెయ్యి ఎకరాల లేఅవుట్ బ్రోచర్. అంటే వీడు సుమారు ఒక సామాన్యునికి అయితేనేమో ఆ వంద గజాలు ఉన్నటువంటి ఆ భూమికి అయితేనేమో రకరకాల వంద రకాలుగా అని రక్తాన్ని పీడించుకుంటా తాగుతూ ఉంటారు అధికారులు. వీడు డెబ్బై ఎకరాల భూమిని వెయ్యి ఎకరాల లేఅవుట్ చేస్తే హెచ్ఎండి అధికారులు కానీ రెరా కానీ వీళ్ళు నిద్రపోతురా ఏందనేది ఒకసారి చూడాలి. దీని మీద మనం ఒకసారి పూర్తి స్థాయిలో ఒక ఆపరేషన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది, అక్కడ వెళ్ళి చూద్దాం.